Annamayya జిల్లా తంబళ్లపల్లిలో ఉద్రిక్తత తలెత్తింది. దాసరపల్లి జయచంద్రారెడ్డి అభ్యర్థిత్వంపై టీడీపీ వెనక్కి తగ్గింది. సీటు మార్పు ఉండొచ్చని సంకేతాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో జయచంద్రారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. టీడీపీ కేడర్ను రెచ్చగొట్టడంతో వారు ఆర్వో కార్యాలయంలోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. అడ్డుకున్న పోలీసులపై రాళ్ల దాడి చేశారు. దీంతో పోలీసులు టీడీపీ కార్యకర్తలపై లాఠీచార్జ్ చేశారు. ఘటనను అనుకూలంగా మార్చుకుని సీటును బదిలీపరుచుకునే పనిలో జయచంద్రారెడ్డి ఉన్నారు. జయచంద్రారెడ్డి వ్యూహాలకు తెలుగు తమ్ముళ్లు బలవుతున్నారు. పోలీసులతో టీడీపీ కేడర్ లాఠీ దెబ్బలు తినాల్సి వచ్చింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా A P bureau chief Raju join అవుతున్నారు. రాజు, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ పరిస్థితి? ఏం చెప్తున్నారు T D P cadre?
Right Satish, మొత్తం మీద తంబళ్లపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి టీడీపీ అభ్యర్థిగా గతంలో దాసరపల్లి జయచంద్రారెడ్డిని టీడీపీ అధిష్టానం ఖరారు చేసింది. అయితే ఆయన ప్రచారంలో కావచ్చు, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి క్యాడర్ను ఏకతాటిపైకి తీసుకురావడంలో విఫలమైనటువంటి నేపథ్యంలో అక్కడ సీటుని మార్చాలి, జయచంద్రారెడ్డి కాకుండా మరొకరికి సీటు కేటాయించాలి అని చెప్పేసి ఇప్పటికే టీడీపీ అధిష్టానం నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్. దీనికి సంబంధించినటువంటి సంకేతాలను కూడా ఆయనకి ఇచ్చారు. ఇప్పటికే రేసులో ఇద్దరు ఉన్నటువంటి పరిస్థితి. సో ఇద్దరులో కొండా నరేంద్ర గారు, అలాగే గత మాజీ ఎమ్మెల్యే ఉన్నటువంటి శంకర్ యాదవ్. సో శంకర్ యాదవ్ దాదాపుగా ఆ టీడీపీ అధిష్టానం పక్కన పెట్టిన నేపథ్యంలో కొండా నరేంద్రకి అభ్యర్థిత్వం దాదాపుగా ఖరారు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే ఆ సీటుకి సంబంధించి ఇంకా బీఫామ్ కూడా అందజేయనటువంటి నేపథ్యంలో దాసరపల్లి జయచంద్రారెడ్డి అభ్యర్థిత్వం మీద ఇంకా కూడా పీఠముడి ఉన్నప్పటికీ కూడా ఆయన ఇవాళ నామినేషన్ దాఖలు చేశారు. సో నామినేషన్ దాఖలు చేసేటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ క్యాడర్ ను పెద్ద ఎత్తున తనతో తీసుకెళ్లినటువంటి పరిస్థితి. అయితే తనకు సీటు రాదని మొదటి నుంచి కూడా, అంటే తనకు సీటు మారుస్తారని చెప్పేసి మొదటి నుంచి కూడా ఒక ఫ్రస్ట్రేషన్ లో ఉన్నటువంటి జయచంద్రారెడ్డి నామినేషన్ వేసేటటువంటి సందర్భంలో కూడా అందరినీ కూడా లోపలికి పంపించాలి అనేటటువంటి ఒక ఉసిగొల్పేసి లోపలికి వెళ్ళిపోయారు. ఈ సందర్భంలో అక్కడికి వెళ్ళినటువంటి పార్టీ క్యాడర్ అంతా కూడా ఐదు మందిని లోపలికి పంపిస్తారా, మిగతా ఎందుకు పంపరని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పోలీసులతో వాగ్వాదానికి దిగడం, వాళ్ళ మీదకి రాళ్లు రువ్వడంతో ఒక డిఎస్పీకి స్వల్ప గాయాలయ్యాయి. దీంతో ఆ పోలీసులు కూడా ఒకసారిగా రెచ్చిపోయి అక్కడికి వచ్చినటువంటి టీడీపీ క్యాడర్ మీద లాఠీ చార్జ్ చూపించినట్టు పరిస్థితి. అయితే ఈ సంఘటన జరుగుతున్నప్పుడు కూడా దాసరపల్లి జయచంద్రారెడ్డి ఆ లోపల ఆరవ కార్యాలయంలో ఉన్నాడే కానీ ఈ సంఘటనకు సంబంధించినటువంటి ఎలాంటి ఆయన స్పందించినటువంటి సిచ్యువేషన్. మరోపక్క ఈ సంఘటన తనకు అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నం కూడా దాసరపల్లి జయచంద్రారెడ్డి చేస్తున్నటువంటి విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే క్యాడర్ కి లాఠీ చార్జ్ తగలడం, అంతేకాకుండా పెద్ద ఎత్తున టీడీపీ క్యాడర్ వచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళంతా కూడా తన వైపే ఉన్నారు అని ఆ తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి చెప్పుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ సంఘటన తనకు అనుకూలంగా మార్చుకుంటున్నాడు అనేటువంటి ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. సో ఏదైనప్పుడు కూడా దాసరపల్లి జయచంద్రారెడ్డి ఈ ఘటనకు సంబంధించి అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ బలవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పటికే దాసరపల్లి జయచంద్రారెడ్డి అభ్యర్థిత్వాన్ని మార్చాలని చెప్పేసి టీడీపీ అధిష్టానం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో దీని మీద ఈ ఘటన మీద కూడా టీడీపీ అధిష్టానం సీరియస్ గా కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
Right, thank you Raju.